అందరికీ నమస్కారం. మహారాష్ట్ర ఎన్నికలు ఇప్పుడు భారతదేశం అంతా ఉత్కంఠగా ఎదురు చూస్తుంది. ఎందుకు చూస్తుంది? మహారాష్ట్ర అనేది దేశంలోనే అత్యంత ఉన్నతమైనటువంటి, బాగా డబ్బున్నటువంటి రాష్ట్రం. జీడిపిలో నెంబర్ 1 రాష్ట్రం. మహారాష్ట్రలో ఉన్నటువంటి ముంబై దేశ ఆర్థిక రాజధాని. అంతేకాకుండా భారతదేశంలోనే అత్యంత సంపన్నులు ఉన్నటువంటి రాష్ట్రం మహారాష్ట్ర. ఈ రాష్ట్రంలో పొలిటీషియన్స్ కూడా బాగా రిచ్. ఇక మహారాష్ట్రకు మొదటి నుంచి కూడా చాలా ప్రత్యేకతలు ఉన్నాయి. అంతవరకు చెప్పాలంటే గొప్ప గొప్ప యోధులందరూ అక్కడే పుట్టారనేది అందరూ అనుకుంటున్నటువంటి మాట. ఎందుకంటే శివాజీ మహారాజ్, డాక్టర్ బిఆర్ అంబేద్కర్, ఇప్పుడు ఆర్ఎస్ఎస్ చీఫ్ భగవత్ కూడా మహారాష్ట్రకు చెందినవాడే. ఇంకా మహారాష్ట్రకి ఎన్నో ప్రత్యేకతలు ఉన్నాయి. దేశంలో సెంట్రల్లో ఉండేటువంటి నాగ్పూర్ కూడా మహారాష్ట్రలోనే ఉంది. నాగ్పూర్ కేంద్రంగా దేశ రాజకీయాలు గతంలో బాగా నడిచాయి. చాలా బలమైనటువంటి రాజకీయ పార్టీలు, బలమైనటువంటి రాజకీయ నాయకులు, బలమైనటువంటి ఆర్థిక సంపత్తి కలిగినటువంటి ఉద్దండ పిండాలు మహారాష్ట్రలో ఉన్నాయి. అలాంటి మహారాష్ట్ర రాష్ట్ర ఎన్నికలు ఇప్పుడు జరుగుతున్నాయి. అక్కడ రాజకీయ పార్టీలు ఎలా ఉంటాయి ఏమిటనేది క్లుప్తంగా నేను 2-3 నిమిషాల్లో చెప్పేస్తాను. ఇప్పుడు మహారాష్ట్రలో ప్రధానంగా కాంగ్రెస్ పార్టీ, బీజేపీ పోటీ పడుతూ ఉన్నాయి. కానీ మహారాష్ట్రలో ఉన్నటువంటి పరిస్థితుల రీత్యా ఈ రెండు ప్రధాన పార్టీలు కూడా లోకల్గా ఉన్నటువంటి పార్టీలతో పొత్తులో వెళితేనే కొద్దిగానే సీట్లు వచ్చే అవకాశం ఉంది. సో అందువల్ల అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీజేపీ కూడా మహారాష్ట్రలో ఉన్నటువంటి లోకల్ పార్టీలతో పొత్తుకు వెళ్ళాయి. ఇక్కడ మహారాష్ట్ర రాజకీయం చాలా విచిత్రంగా ఉంటుంది. మహారాష్ట్రలో ఈ గడిచినటువంటి 2-3 డెకేడ్స్లో చాలా బలమైనటువంటి రాజకీయ నాయకుడు బాల్ థాకరే. బాల్ థాకరే చుట్టే ఇక్కడ రాజకీయాలు నడుస్తాయి. బాల్ థాకరే పేరు మీదే రాజకీయాలు నడుస్తూ ఉన్నాయి. సో అలాంటి బాల్ థాకరే చనిపోయిన తర్వాత బాల్ థాకరే పెట్టినటువంటి శివసేన పార్టీని రెండు ముక్కలయ్యాయి. ఇప్పుడు శివసేన పార్టీ గత అసెంబ్లీలో అధికారంలోకి వచ్చింది. బాల్ థాకరే కుమారుడు ఉద్ధవ్ థాకరే ముఖ్యమంత్రి అయ్యారు. అంతవరకు బాగానే ఉంది. కానీ భారతీయ జనతా పార్టీ ఆ రాష్ట్ర రాజకీయాల్లోకి ఎంటర్ అయ్యి శివసేన పార్టీని రెండు ముక్కలు చేసింది. రెండు ముక్కలు చేసి ఉద్ధవ్ ఠాకరేని వేరుగా చేసి అదే పార్టీలో ఉన్నటువంటి ఏక్నాథ్ షిండేని బయటికి తీసుకురావడం వల్ల ఆ పార్టీ రెండు ముక్కలయ్యింది. ఏక్నాథ్ షిండే వర్గానికి బీజేపీ సపోర్ట్ చేసి ఏక్నాథ్ షిండేని ముఖ్యమంత్రి చేసింది. సో ఇప్పుడు ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా శివసేన పార్టీలో ఒక భాగంలో బీజేపీ మద్దతుతో ముఖ్యమంత్రిగా ఉన్నారు. ఇక అక్కడ ఇంకొక పార్టీ, ప్రధానమైన పార్టీ కాంగ్రెస్ పార్టీ నుంచి విడిపోయినటువంటి ఎన్సిపి, దీన్ని శరద్ పవార్ లీడ్ చేస్తుంటాడు. శరద్ పవార్ కూడా అక్కడ ముఖ్యమంత్రిగా చేశాడు. చాలా కీలక పదవుల్లో శరద్ పవార్ మహారాష్ట్రలో ఉన్నారు. ఇప్పుడు శరద్ పవార్ కుమారుడు అజిత్ పవార్ని శరద్ పవార్ నుంచి విడగొట్టింది. ఇది కూడా బీజేపీ చేసింది అనేది అక్కడ రాజకీయాలు చెప్తూ ఉన్నాయి. సో ఇప్పుడు ఎన్సిపి ప్రధాన పార్టీ రెండు ముక్కలయ్యింది. అలాగే శివసేన పార్టీ కూడా రెండు ముక్కలయ్యింది. శివసేన మొదటి వర్గం కాంగ్రెస్ పొత్తులో ఉంది. అదేవిధంగా శరద్ పవార్ ఎన్సిపి ప్రధాన వర్గం, అంటే శరద్ పవార్ ఉన్నటువంటి వర్గం కాంగ్రెస్ పార్టీ మద్దతుతో ఉంది. ఇప్పుడు అక్కడ రెండు ప్రధాన పొత్తులు ఉన్నాయి. ఆ రెండు ప్రధాన పొత్తులు ఏంటంటే, ఒకటి మహాయుతి, రెండోది మహావికాస్ అఘాడి. మహావికాస్ అఘాడి కాంగ్రెస్ నేతృత్వంలో ఏర్పడింది. మహావికాస్ అఘాడీలో Congress party, Sharad Pawar NCP party, అదేవిధంగా శివసేన ప్రధాన గ్రూప్ అయినటువంటి మొదటి గ్రూప్ అయినటువంటి అంటే ఉద్ధవ్ ఠాక్రే నేతృత్వం వహిస్తున్నటువంటి గ్రూప్, ఈ మూడు పార్టీలు కలిపి మహావికాస్ అఘాడీలో ఉన్నాయి. ఇక రెండో గ్రూపు మహాయుతి. ఈ మహాయుతిని లీడ్ చేస్తుంది బీజేపీ. బీజేపీకి మద్దతుగా ఉద్ధవ్ ఠాక్రే నుంచి అంటే శివసేన నుంచి విడిపోయి ముఖ్యమంత్రి చేసినటువంటి ఏకనాథ్ షిండే వర్గం, అదేవిధంగా శరద్ పవార్ కుమారుడైనటువంటి అజిత్ పవార్ వర్గం, అంటే ఈ మూడు గ్రూపులు కలిపి మహాయుతిలో ఉన్నాయి. ఇప్పుడు ఈ రెండు పొత్తు పార్టీలు అంటే రెండు ప్రధాన పొత్తు పార్టీలు చాలా గట్టిగా మహారాష్ట్ర ఎన్నికల్లో పోటీ పడుతూ ఉన్నాయి. ఇక ఎంఐఎం కూడా అక్కడ పోటీ చేస్తుంది. ఎంఐఎంకి ఏ పార్టీతోనూ పొత్తు కుదరలేదు, ఎందుకంటే బీజేపీతో ఎలాగ పొత్తు కుదరదు. కాంగ్రెస్ పార్టీతో గతంలో పొత్తులో ఉండి అంబేద్కర్ మనవడైనటువంటి ప్రకాష్ అంబేద్కర్తో పొత్తు పెట్టుకుని 2 సీట్లు సంపాదించారు అప్పుడు. కానీ ఈసారి మాత్రం ఎంఐఎం ఒంటరిగానే వెళ్తుంది. సో ఎన్ని పార్టీలు ఉన్నా చిన్న చిన్న పార్టీలు బలమైనవి అయినప్పటికీ అక్కడ మాత్రం ఈ రెండు ప్రధాన పొత్తుల మధ్య పోటీ జరుగుతుంది. ఇప్పుడు ఎవరు గెలవబోతున్నారు, ఎలా గెలవబోతున్నారు అనే దాని మీద మనం మాట్లాడుకుందాం. ఈ రెండు పార్టీలు కూడా తమ జెండాలతో పాటు ఎజెండాలను కూడా ప్రకటించాయి. ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ ఉచితాలను నమ్ముకుని, అంటే కర్ణాటకలోను తెలంగాణ మోడల్లో అక్కడ ఉచితాలు ఇస్తాము, 5 ఉచితాలు ఇస్తామని ఒక ప్రకటన చేస్తూ ఆల్రెడీ అక్కడ ఆ రెండు రాష్ట్రాలకు చెందినటువంటి కర్ణాటక, తెలంగాణకు చెందినటువంటి ముఖ్యమంత్రులు ఆల్రెడీ ప్రచారంలో పాల్గొంటున్నారు. రేవంత్ రెడ్డి కూడా చాలా చురుగ్గా పాల్గొంటున్నాడు. సో కాంగ్రెస్ పార్టీ తన ఎజెండాతో ముందుకు వెళ్తూ ఉంది. అదేవిధంగా బీజేపీ కూడా సరికొత్త ఒక పాలసీస్ని డిజైన్ చేసి యూత్ని అట్రాక్ట్ చేస్తూ తమకున్నటువంటి ఎజెండాతో బీజేపీ కూడా ప్రచారం గట్టిగా చేస్తుంది. అక్కడ ప్రధానమంత్రితో పాటు బీజేపీ ప్రధాన నాయకులందరూ కూడా ప్రచారంలో పాల్గొంటున్నారు. అదేవిధంగా మన డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కూడా ప్రచారానికి వెళ్ళాడు. చంద్రబాబు నాయుడు కూడా ప్రచారానికి వెళ్తాడని చెప్పి వార్తలు వస్తున్నాయి. మొత్తం మీద అన్ని రాష్ట్రాలకు చెందినటువంటి ప్రధాన నాయకులందరూ కూడా మహారాష్ట్రలో ప్రచారం చేస్తున్నారంటే మరాఠా యుద్ధం ఏ విధంగా ఉండబోతుందో మనకు అర్థమవుతుంది. ఇందుకే మహారాష్ట్రలో ఎన్ని సీట్లు ఉన్నాయంటే మొత్తం 288 అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి. ఈ 288 స్థానాల్లోనూ 145 స్థానాలు ఎవరికైతే వస్తాయో వాళ్ళు విజయం సాధిస్తారు. కాబట్టి ఇప్పుడు ఎవరికి విజయం దక్కబోతుంది? గతంలో అయితే ఉద్ధవ్ ఠాకరే ముఖ్యమంత్రి అయ్యాడు, కానీ ఆ పార్టీ విడిపోవడం వల్ల ఏక్నాథ్ షిండే ముఖ్యమంత్రిగా పీఠం అధిరోహించాడు. కానీ ఇప్పుడు గత ఎంపీ ఎలక్షన్లో మొన్న జరిగినటువంటి లోక్సభ ఎన్నికలను చూసుకుంటే లోక్సభ ఎన్నికల్లో మొత్తం 48 స్థానాలు ఉన్నాయి మహారాష్ట్రలో. 48 స్థానాల్లోనూ 31 స్థానాలు కాంగ్రెస్ పార్టీ మద్దతు ఇచ్చినటువంటి పార్టీలకు వచ్చింది. 17 స్థానాలు మాత్రం బీజేపీకి మద్దతు ఇచ్చినటువంటి పార్టీలకు వచ్చింది. ఈ కాలిక్యులేషన్ యాజ్ it ఈజ్గా అసెంబ్లీ ఎన్నికల్లోకి వెళితే కాంగ్రెస్ పార్టీ విజయం సాధిస్తుందని అందరూ అనుకోవచ్చు. కానీ అక్కడ లోకల్ ఎలక్షన్ లాగా అసెంబ్లీ ఎన్నికలు జరుగుతాయి.
ఎంపీ ఎలక్షన్లో కేవలం ప్రధానమంత్రులు అభ్యర్థుల్ని, కాంగ్రెస్ పార్టీ ప్రధాన నాయకుల్ని, బీజేపీ ప్రధాన నాయకులను చూసి మాత్రమే ఓట్లేస్తారు. అక్కడ నితిన్ గడ్కరీ ప్రభావం కూడా చాలా గట్టిగా ఉంటుంది. ఎందుకంటే నాగ్పూర్కి ప్రాతినిధ్యం వహిస్తూ మహారాష్ట్రను చాలా రోడ్స్ వైజ్లో చాలా డెవలప్ చేసినటువంటి నితిన్ గడ్కరీ ప్రభావం కూడా అక్కడ చాలా ఎక్కువ ఉంది. అందువల్ల ఈ అసెంబ్లీ ఎన్నికల్లో లోకల్ లీడర్స్ని చూసి ఓట్లేస్తారు. కాబట్టి ఎంపీ ఎలక్షన్కి ఎమ్మెల్యే ఎలక్షన్కి సంబంధం ఉండదు అని సర్వేలు చెప్తున్నాయి. అయితే దీని మీద ఇప్పటి వరకు ఏ ఏజెన్సీ కూడా సర్వే చేయలేదు. ఎందుకంటే మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో సర్వేలన్నీ కూడా బొక్కబోర్ల పడ్డాయి కాబట్టి ఇప్పుడు సర్వే చేయాలంటేనే సర్వే ఏజెన్సీలు భయపడుతున్నాయి. అందుకు గాను ఈ మహారాష్ట్రలో ఆయా పార్ట్స్లో ఏ ఏ పార్టీకి బలం ఉంది అనేది మాత్రం చెప్పి ఊరుకున్నాయి. ఈ చూస్తే రెండు పార్టీలకు టగ్ ఆఫ్ వార్గా ఉంది. ఒకానొక దశలో బీజేపీకి ఒక మెట్టు ఎక్కువ అవకాశం ఉందనేది సర్వేలు చెప్తూ ఉన్నాయి. అంటే ఏజెన్సీలు చేసినటువంటి సర్వేలు చెప్తున్నాయి. ఓవరాల్గా చూస్తే పోటీ మాత్రం నువ్వా నేనా అన్నట్లుంది. ఏ పొత్తుకు ఎవరు ఓటేస్తారనేది అర్థం కాని పరిస్థితి. ఎందుకంటే మొత్తం మహారాష్ట్రలో ఉన్నటువంటి ప్రధాన 6 ప్రాంతాల్లో ఒక్కొక్క ప్రాంతంలోనూ మళ్ళీ సబ్ చేసుకుంటే అక్కడ వేరే నాయకుల ప్రభావం ఉంది. సో లోకల్ లీడర్స్ ఇక్కడ చాలా ప్రభావితం చేస్తారు కాబట్టి మహారాష్ట్ర ఎన్నికలు ఎవరికి పీఠాన్ని దక్కిస్తాయో అంతు చిక్కని విధంగా ఉన్నాయి. ఈ నెల 20వ తారీఖున జరిగే ఎన్నికలు ఎవరికి ఓటర్ పట్టం కడతాడో తెలియదు. 23న వచ్చే రిజల్ట్స్ మాత్రం ఆ రోజు వరకు మనం ఖచ్చితంగా ఎదురు చూడాల్సిన పరిస్థితి ఉంది. చూడాలి మరి మరాఠా సైనికులు, మరాఠా యోధులను ఎవరుగా గుర్తిస్తారో మరాఠా ప్రజలు నిర్ధారించాలి. Thank you.